Andhra Pradesh public service commission group two పరీక్షలకు చురుగ్గా ఏర్పాట్లు చేస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు హాల్ టికెట్లను విడుదల చేసింది. APPSC అధికారిక వెబ్సైట్లో ఈ హాల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. గత ఏడాది డిసెంబర్లో APPSC విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టుల్ని ఈసారి భర్తీ చేస్తుంది. వీటికి సంబంధించిన హాల్ టికెట్లను ఇవాళ విడుదల చేశారు. ఏపీలో గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం APPSC గత డిసెంబర్ ఏడున నోటిఫికేషన్ ప్రకారం ఇవాళ హాల్ టికెట్లను విడుదల చేసింది. ఇప్పటికే దీనిపై APPSC అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. హాల్ టికెట్లు విడుదల కావడంతో అభ్యర్థులు వీటిని డౌన్లోడ్ చేసుకునేందుకు అధికారిక వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుంది. గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు ఇవాళ APPSC విడుదల చేసిన హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి ఇరవై ఐదున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు జిల్లా కేంద్రాల్లో APPSC గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష ఉంటుంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఈసారి APPSC నిర్వహించే గ్రూప్ టూ పరీక్షల్లో మొత్తం ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టుల్ని భర్తీ చేస్తుండగా ఇందులో ఎనిమిది వందల నలభై ఆరు రెగ్యులర్ ఖాళీలతో పాటు మరో యాభై మూడు క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయి. వీటిలో మూడు వందల ముప్పై మూడు ఎగ్జిక్యూటివ్, ఐదు వందల అరవై ఆరు నాన్ ఎగ్జిక్యూటివ్ ఖాళీలు ఉన్నట్లు APPSC నోటిఫికేషన్లో వెల్లడించింది. వీటి కోసం ఇప్పటికే అభ్యర్థుల నుంచి అప్లికేషన్ల స్వీకరణ కూడా పూర్తయింది. ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షల్లో సాధించిన మార్కుల ఆధారంగా గ్రూప్ టూ పోస్టుల భర్తీ ఉంటుంది.